నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు వృషభ వాహనం శాలివాహన వంశస్థులు సందర్భంగా వృషభ వాహనం ఉభయదారులచే వైభవంగా ఆలయంలో కళ్యాణ వేదిక నందు శాస్త్రోక్తంగా స్వామివారి ఉత్సవమూర్తులకు ప్రత్యేక అభిషేకం నిర్వహించడం జరిగింది.
స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకంలో ఏడవ తారీఖు వినాయక చవితి మొదలుకొని బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనవి. ఈవేళ వాహనం వృషభ వాహనం వృషభ వాహనం మీద వినాయకుడు స్వామి వారు ఊరేగుతూ భక్తులను కటాక్షించబోతున్నారు. మరి కాసేపట్లో ఈ యొక్క వృషభ వాహనం అనేది పరమేశ్వరుడికి వాహనం. ఆ యొక్క వృషభ వాహనం అంటే నందితో సమానం. నంది ఆ వృషభ వాహనం మీద వినాయక స్వామి వారు విహరిస్తూ భక్తులను కటాక్షించడం వల్ల వినాయక స్వామి వారి అనుగ్రహంతో పాటు ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం కూడా లభించడం చేత ఈ యొక్క భక్తులందరూ కూడా ఈ వాహన వాహనాన్ని వాహనంలో అధిరోహించిన వినాయక స్వామి వారిని చూడటం వల్ల ఆ యొక్క భక్తుల యొక్క మనోభీష్టాలు నెరవేరి సుఖజీవనాన్ని, సంతోషకరమైన జీవితాన్ని అవలంబిస్తారు. ఈ యొక్క వినాయక స్వామి వారు వృషభ వాహనం మీద వచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడాలి అని చెప్పి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో కానివ్వండి రోజు కూడా ఈ యొక్క పూజలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా ఇక్కడ ఉభయదారుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క ఉభయదారులు అనే అనాదిగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తూ స్వామివారి యొక్క ఆలయంలో అభివృద్ధిలో వారు కూడా కీలక పాత్ర వహిస్తూ ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తూ భక్తులకు మరింత సేవ చేయుతూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలను బాగా అద్భుతంగా నిర్వహింపజేస్తున్నారు. ఈ యొక్క వృషభ వాహనాన్ని దర్శించినట్లయితే కనుక సమస్త సుఖాలు సంతోషాలు కలుగుతాయి. కనుక ప్రత్యక్షంగాను అలానే ప్రసార మాధ్యమాల ద్వారాను ఈ యొక్క వృషభ వాహనాన్ని వీక్షించి ఆ యొక్క వరసిద్ధ వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మీరంతా పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను.